మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ముందు జరిగిన ఒక ఆసక్తికర సంఘటనలో దుర్యోధనుడు శ్రీకృష్ణుడిని బంధించడానికి ప్రయత్నించడం సంభవిస్తుంది. ఈ సంఘటన పాండవులు, కౌరవుల మధ్య శాంతి చర్చల సమయంలో చోటు చేసుకుంటుంది. యుద్ధం జరగకముందు పాండవులు వారి 12 సంవత్సరాల అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని తిరిగి వచ్చినప్పుడు వారికి రాజ్యం తిరిగి ఇవ్వడం కౌరవుల బాధ్యత. పాండవులు తమ రాజ్యాన్ని తిరిగి పొందడానికి ప్రయత్నించినప్పుడు కౌరవులు దానిని ఇవ్వడానికి నిరాకరించారు. ఈ పరిస్థితిని పరిష్కరించడానికి కృష్ణుడు శాంతి దూతగా కౌరవుల రాజధాని హస్తినాపురానికి వెళ్లి కౌరవులకు, ముఖ్యంగా దుర్యోధనుని శాంతి కోసం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. శ్రీకృష్ణుడు హస్తినాపురానికి చేరుకొని ద్రోహం, ద్వేషం కాకుండా శాంతి దారిలో సమస్యలను పరిష్కరించాలని దుర్యోధనుని, ధృతరాష్ట్రుని, ఇతర కౌరవులను బోధిస్తాడు. కృష్ణుడు పాండవులకు వారి అర్హతైన రాజ్యభాగం ఇవ్వాలని, కనీసం 5 గ్రామాలైనా ఇవ్వాలని ప్రతిపాదిస్తాడు. ఈ ప్రతిపాదన చాలా తక్కువదే అని అందరికీ తెలుసు. కృష్ణుడు యుద్ధం జరగకుండా ఉండేందుకు ఒక చివరి ప్రయత్నం చేశాడు. కాని దుర్యోధనుడు అధికాహంకారంతో కృష్ణుని మాటలను అస్సలు పరిగణనలోకి తీసుకోడు. దుర్యోధనుడు అనుసరిస్తున్న దురహంకారం, పాండవుల మీద ఉన్న ద్వేషం వల్ల ఒక్క సూదంతును కూడా ఇవ్వనన్నా రాజ్యాన్ని ఇస్తానా అని అంటాడు. కృష్ణుడి శాంతి ప్రతిపాదనను పూర్తిగా తిరస్కరించాడు. దుర్యోధనుడు కృష్ణుడి వాక్కులు తనకు ప్రమాదకరమని గ్రహించాడు. కృష్ణుడు పాండవుల వైపున ఉన్నాడు, అతను పాండవులకు అనుకూలంగా మాట్లాడాడు కాబట్టి కౌరవుల పక్షంలో జరిగే యుద్ధానికి ఇది సమస్యగా మారుతుందని దుర్యోధనుడు భావించాడు. దుర్యోధనునికి ఒక దురాలోచన కలుగుతుంది. కృష్ణుడిని పట్టుకుని బంధించాలని నిర్ణయించుకున్నాడు. ఇలా చేసి కృష్ణుడి సహకారం లేకుండా పాండవులు బలహీనపడతారని అనుకున్నాడు. కృష్ణుడు దుర్యోధనుని కుట్రలను ముందే గ్రహించాడు. దుర్యోధనుని సైనికులు కృష్ణుడిని బంధించడానికి ప్రయత్నించినప్పుడు కృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపించాడు. ఇది అసామాన్యమైన దైవిక రూపం. ఇందులో సమస్త సృష్టి కృష్ణుడి శరీరంలో కనిపిస్తుంది. ఆ విశ్వరూపం చూసిన కౌరవులు, దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు మరియు ఇతరులు భయపడిపోయారు. కృష్ణుడు తన స్వరూపాన్ని చూపించి తన పరమశక్తిని ప్రదర్శించాడు. దుర్యోధనుడు తనలో ఉన్న అహంకారంతో కృష్ణుడిని మానవుడిగానే భావించిన విశ్వరూప దర్శనంతో అతని అహంకారం తుడిచిపెట్టుకుపోయింది. కృష్ణుడు ఎవరో తనకు తెలిసింది. ఈ సంఘటనలో కృష్ణుడి దైవికత వెలుగులోకి వచ్చింది. దుర్యోధనుడు, అతని సహచరులు పూర్తిగా దిగ్భ్రాంతి చెందారు. కృష్ణుడిని బంధించాలనే వారి ప్రయత్నం విఫలమైంది.
ఈ సంఘటనతో శాంతి చర్చలు అంతరించిపోయాయి. దుర్యోధనుడు కృష్ణుడిని బంధించడం ద్వారా పాండవులను బలహీనపర్చాలని ఆశించాడు. కాని కృష్ణుడి విశ్వరూపంతో అతని ఆలోచనలు పూర్తిగా కూలిపోయాయి. ఈ సంఘటన పాండవులు మరియు కౌరవుల మధ్య శాంతి సాధ్యం కాకపోవడంతో కురుక్షేత్ర యుద్ధం తప్పనిసరైనట్లు అయ్యింది.